Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది దగ్గు వెంటనే తగ్గాలంటే ఏం చేయాలి? ఒక గ్లాసు నీళ్ళల్లో అల్లం వేసి చిన్న ముక్క వేసేసి ఇంత ముక్క వేసి మరిగించి తాగాలి. రుచి కోసం దాన్ని చల్లారిన తర్వాత తేనె కలుపుకొని తాగండి, మీకు వెంటనే రిలీఫ్ వస్తుంది. రెండో చిట్కా, పాలల్లో మిరియాల పొడి పావు చెంచా వేసి మరిగించి 2 పూటలు తాగితే కూడా దగ్గు తగ్గుతుంది. వెల్లుల్లి తేనె మిశ్రమం చేసి రోజు 2-3 సార్లు తినాలి. వెల్లుల్లి ముక్కలు చేసుకొని దాంట్లో తేనె కలిపేసుకొని అది రోజుకు 2-3 సార్లు తినండి, మీకు వెంటనే దీనివల్ల కూడా రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే వెల్లుల్లి వేడి, తేనె కూడా వేడే. ఈ కఫాన్ని ఏం చేస్తుంది అంటే వచ్చేదాన్ని విరగొడుతుంది. అది పాలల్లో పావు చెంచా పసుపు వేసుకొని తాగండి. పాలు పసుపు ఏంటంటే యాంటీబయాటిక్. రాత్రి పడుకునేటప్పుడు కానీ మీరు తాగినా కానీ చాలా రిలీఫ్గా ఉంటుంది. పగులు ఇబ్బంది ఉంటే కూడా పగులు కూడా తాగొచ్చు. పొడి దగ్గు ఉంటే, డ్రై కాఫ్ కానీ ఉంటే కనుక వెల్లుల్లి, పుట్నాల పప్పు, రాయలసీమ జిల్లాలో శనగపప్పు అంటారు, అది పుట్నాల పప్పును వెల్లుల్లి ముక్కలు చేసుకొని బాగా కొద్దిగా దొడ్డు వేసుకొని తినేదానివల్ల దగ్గు తగ్గిపోతుంది. నేను ఎప్పుడైనా దగ్గు తగ్గినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు ఏం చేస్తానంటే అలాగే కొన్ని పుట్నాలు తీసుకొని వెల్లుల్లి పొట్టు తీసేసి చిన్న ముక్కలు వేసి దొడ్డు వేసేసుకొని బాగా ఇన్ని తీసుకొని బాగా తింటాం. సూపర్ టేస్ట్ ఉంటుంది, తిని చూడండి ఎప్పుడైనా. నేను సరదాగా అప్పుడప్పుడు తింటాను. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, నాకు అలా హై స్కూల్లో చదువుతున్నప్పటి నుంచి నాకు అలవాటు ఉన్న దానివల్ల నేను ఎప్పుడైనా తినాలి, స్నాక్స్ ఇంట్లో ఏం లేవనుకుంటే అవి పుట్నాలు తెచ్చుకొని వేసుకొని తింటాను. చాలా తింటాను బాగా. ఇన్ని తెచ్చుకొని పిడికిడి దాంగ తెచ్చుకొని తింటాను. మీకు కావాలంటే అంతేం లేదు, నైట్ తినేటప్పుడు, నైట్ పడుకునేటప్పుడు పుట్నాల పప్పు తినండి, వెల్లుల్లి వేసుకొని కొద్దిగా దొడ్డుప్పు వేసుకొని ఉదయం వరకు అంతా దగ్గు ఉండదు, ఏముండదు. మనకు వామాకును ఉంటుంది, వామాకును మిరపకాయ బజ్జీలో కూడా వేస్తుంటారు, ఆకు ఉంటుంది వామాకు అని. దాంట్లో దొడ్డుపు 2-3 చిటికలు వేసుకొని వామాకు నవ్వులు తినండి, దాంతో కూడా తగ్గుతుంది. రోజు గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండండి. నార్మల్ చిల్లి వాటర్ తాకండి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ లాంటి అసలు తీసుకోకండి. వేడి నీళ్ళు తాగండి, ఆహార పదార్థాలు కూడా వేడివేడిగా తినండి. ఇలా గోరువెచ్చని నీళ్ళల్లో చిటికెడు పసుపు, కొద్దిగా అల్లం కలిపి తాగుతున్నా కూడా దీంతో కూడా వెంటనే మీకు దగ్గు తగ్గుతుంది. ఓకే, ఇవన్నీ కూడా చిట్కాలు. తమలపాకు రసము తేనె కలుపుకొని తీసుకున్నా కూడా వెంటనే రిలీఫ్ వస్తుంది. ఇవి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.